గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనల్ని ఎవరు ఆవరించారట? ఆమేన్ అనండి గట్టిగా. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే వీళ్ళు సాక్ష్యం చెప్పిన సమూహం కాదు, సాక్ష్యము పొందిన సమూహం. పదకొండవ అధ్యాయం ముగింపు అదే కదా. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందినను పొందిన వారైన మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తం ఇంకను వాగ్దాన ఫలమును అనుభవించలేదు అనేది మనం గతంలో ధ్యానం చేసుకున్నటువంటి చివరి సందేశం. రైట్. కాబట్టి బిడ్డలారా, ఇప్పుడు మనము ధ్యానిస్తున్నది ఏమిటంటే తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన పరిశుద్ధులు, విశ్వాస వీరులు, విశ్వాస యోధులు, జయశాలులు ఏం చేశారట? మనల్ని మేఘము వలె ఆవరించి ఉన్నారంట. ఇటు చూస్తే ఒక పరిశుద్ధుడు, ఇటు చూస్తే ఒక పరిశుద్ధుడు, ఇటు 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 ఎటు తల తిప్పు ఎవరు ఆవరించి ఉన్నారు? సాక్షి సమూహం అంటే సాక్ష్యం చెప్పిన వాళ్ళ, సాక్ష్యం